హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే నేను మళ్ళీ ఒక మంచి online shopping ఒకటి చేసేసాను అనమాట. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి చూపిస్తున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది కూడా నేను కారణం చెప్తాను. ఇవేంటో చూడండి ముందుగా. ఇవైతే coffee Mix అనమాట, క్రీమీ coffee Mix అనమాట. అంటే అప్పటికప్పుడు మనం కాఫీ పెట్టుకోవడానికి అన్నీ కలిపి ఉంటాయన్నమాట. పాల పొడితో సహా పాలు, పంచదార, కాఫీ పొడి అన్నీ కలిపి ఉన్నదనమాట. మనకి కొంచెం వేడి నీళ్ళు రెడీగా ఉంటే అందులో కలిపేసుకోవచ్చు. ఎప్పుడైనా లాంగ్ జర్నీలు ఊరు వెళ్ళినప్పుడు వచ్చిన వెంటనే ఇంటికి రాగానే మనకి ఏమీ దొరకవు కదా. అప్పటికప్పుడు పాలు అన్నీ ఉన్నాయో లేదో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సడన్గా ఇంటికి రాగానే కొంచెం కాఫీ తాగాలనిపిస్తుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో దొరకవండి మధ్యలో మనకు కావాలన్నా. అటువంటప్పుడు ఇటువంటివి తీసుకోవాలన్నమాట, తప్పదు. కాఫీ కూడా దొరకదా అనుకోవచ్చు. అటువంటి ఏరియాలు కూడా ఉన్నాయండి, మేము చూస్తున్నాం కదా. అందుకే చెప్పి నేను ఈ ప్యాకింగ్ తీసుకున్నాను. ఇందులో ఒక్కొక్క దాంట్లోనూ పదిహేను ప్యాకెట్లు ఉంటాయన్నమాట. ఎలా ఉంటాయో చూద్దాం అని చెప్పి ఒకటి కలిపి కూడా చూసాను, అది కూడా చూపిస్తాను వీడియోలో మీకు. ఎమర్జెన్సీకి ఉంటాయన్నమాట అండి ఇటువంటివి. మనకు రోజే అయితే అవసరం ఉండదు, అన్నీ దొరుకుతాయి కదా. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు రాగానే తాగడానికి, అప్పటికప్పుడు మనకి గ్యాస్ అయిపోయినా కాఫీ కావాలంటే మనం పెట్టుకోవడానికి వేడి నీళ్ళు ఉంటే రెడీగా ఉంటే తయారు చేసుకోవచ్చు. కానీ మరి వేడి నీళ్ళు కావాలి కదండి. ఇప్పుడు kettle ఒకటి తీసుకున్నాను అనమాట. చూడండి, ఇదనమాట చిన్న kettle అనమాట. ఇది కంపెనీ ఏంటంటే ఐబెల్ ఐబెల్ కంపెనీ అనమాట అండి. ఒక వన్ ఇయర్ గ్యారంటీ, మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ ఎక్స్ట్రా గ్యారంటీ అది కూడా చాలా బాగుంది. దీంతో పాటు కప్పులు కూడా ఇస్తున్నారనమాట. రెండు కప్పులు రెండు కప్పులు వాటర్ వేసుకుని మనం కాఫీ చక్కగా ఇద్దరికి కాఫీ పెట్టేసుకోవచ్చు. ఇందులోనే రెండు కప్పులు ఉన్నాయి. అంటే అవి ప్లాస్టిక్ కప్పులు కాబట్టి మనం అంత యూజ్ చేయమనుకోండి. మామూలుగా కప్పులు అయితే ఇచ్చారు. ఇంట్లోనే ఉంటే మనం మామూలుగా మన కప్పు ఇంట్లో ఉండే గ్లాసులతో కానీ గాజు బౌల్స్తో కానీ తాగుతూ ఉంటాం కదా. ఈ kettle అయితే లోపల ఇలా స్టీల్ ఉందనమాట, స్టెయిన్లెస్ స్టీల్లా, చాలా బాగుంది. ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఇదైతే యూజ్ఫుల్గానే ఉంటుందని చెప్పి మీకు కూడా ఎవరికైనా అవసరమైతే తీసుకుంటారని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. రోజు కూడా మనం వేడి నీళ్ళు తాగుతూ ఉంటాం కదా, ఇందులో కాచుకుని తాగేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, డైలీ యూజ్కి చాలా ఉపయోగపడుతుంది ఈ kettle అయితే. కాఫీ పొడి అయితే continental కాఫీ పొడి అనమాట, చాలా బాగుంది. అది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి కాంటినెంటల్ కాఫీ. ఈ కాఫీ పొడి కానీ ఈ kettle కానీ బ్యాచిలర్స్ లాంటి వాళ్ళకి చాలా బాగా ఈజీగా ఉపయోగపడుతుంది అనమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తొందరగా అప్పటికప్పుడు చక్కగా అలా కాఫీ పెట్టేసుకుని తాగేయచ్చు, రాగానే కూడా ఉపయోగపడుతుంది. అందుకే కొంచెం పిల్లలకు కూడా ఎప్పుడైనా దూరంగా ఉండే పిల్లలకి, అంటే కాఫీ అందరూ అందరూ తాగరనుకోండి, కానీ వేడి నీళ్ళకైతే ఈ kettle అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది, హాస్టల్లో ఉండే వాళ్ళకి అది. నాకైతే ఈ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయి, అలాగే మాకు యూజ్ అవుతాయి కూడా. కాఫీ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇందులో ఒక కప్పు కానీ రెండు కప్పులు కానీ వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసి చూపిస్తున్నాను, కాఫీ పెడుతున్నాను. వేడి నీళ్ళు కూడా చాలా తొందరగా మరిగిపోతాయి అన్నమాట. స్విచ్ ఆన్ చేయగానే వేడి నీళ్ళు మరగడం స్టార్ట్ అవుతాయి. చాలా వేడెక్కిపోయాయి అనమాట. ఇప్పుడు మామూలు కప్పులోనే కలుపుతున్నాను. వాళ్ళు ఇచ్చిన బ్లాక్ కప్ అయితే కొంచెం నాకు ప్లాస్టిక్లా అనిపించింది, అందుకని అందులో కలపట్లేదు. వేడి వేడి అసలు వేయకూడదు అటువంటి వాటిలో. ఇప్పుడు ఇలా కప్పులో coffee Mix వేసేసాను.
మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. ఒక ప్యాకెట్ ఒక కప్పు కాఫీకి అనమాట. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు వేస్తున్నాను. ఇలా నీళ్ళు పోయగానే మిక్స్ అయిపోతుంది, వండగట్టడం అది ఏమీ లేదనమాట. మంచి ఫ్లేవర్ తోటి కాఫీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి తిరగబోసుకున్నామంటే ఇంకా బాగుంటుంది అనమాట కాఫీ అనేది. ఇలా కలిపేసి స్పూన్ తోటి ఒక్కసారి తిరగబోసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, నొరగ నొరగతోటి చాలా బాగుంది కదా. ఎవరికైనా యూజ్ అనిపిస్తే కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే అందులో లింక్ పెడతాను. Thank you for watching.